Group two mains పరీక్ష ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా యథాతథంగా జరుగుతుంది. ఉదయం పది నుంచి పన్నెండున్నర గంటల వరకు పేపర్ వన్ పరీక్ష, మధ్యాహ్నం మూడు నుంచి ఐదున్నర గంటల వరకు పేపర్ టూ పరీక్షను నిర్వహిస్తున్నారు. గ్రూప్ టూ మెయిన్స్ పరీక్షలకు పోలీసులు కట్టుదిట్టమైన భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు. సోషల్ మీడియాలో జరిగే తప్పుడు ప్రచారాన్ని నమ్మొద్దని, తప్పుడు ప్రచారం చేసే వారిపై క్రిమినల్ చర్యలు తీసుకుంటామని హెచ్చరిస్తున్నారు. మరోవైపు ఇప్పటికే ఏపీపీఎస్సీ గ్రూప్ టూ మెయిన్స్ పరీక్షలకు కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేశామని, పరీక్ష కేంద్రాల వద్ద వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ను నియమించామని పోలీస్ శాఖ వెల్లడించింది.
లోపల పీఈటీ ఉన్నారు మళ్ళీ. కూడా పక్కన పెట్టాలి చేయాలి. ప్రతి ఒక్క అభ్యర్థులు కూడా మీ మీ యొక్క హాల్ టికెట్ తో పాటు మీ యొక్క ఐడి ప్రూఫ్ క్యారీ చేయాలి. అది చూపించి చెక్ చేసుకున్న అనంతరం శ్యామ్ కుమార్ ఏదమ్మా ఏది మీది? గిరీష్ వెళ్ళండి.
ఈరోజు మన ఏలూరు జిల్లాలో ఏలూరు మన టౌన్ నందు ముఖ్యంగా ఆరు సెంటర్స్లో కూడా ఇవి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఆరు సెంటర్స్లో కూడా మన ముఖ్యంగా పెద్దది Eluru engineering college, polytechnic college, మహిళా కాలేజీ, డిగ్రీ కాలేజీ, అలానే ఏలూరు కాలేజీ ఆఫ్ ఇంజనీరింగ్, అదేవిధంగా మనకు సెయింట్ తెరీసా కాలేజీల్లో జరుగుతూ ఉన్నాయి.
మీ పేరు?
ఈ ఆరు చోట్ల కూడా మేము మీరు చూస్తుంటారు.
పేరు?
ఇప్పుడు మీ అందరు క్యాండిడేట్స్ని మాత్రమే లోపలికి అలౌ చేయడంతో పాటు క్యాండిడేట్స్ని ఫ్రిస్కింగ్ చేయడం, వాళ్ళ యొక్క సెల్ ఫోన్స్ కానీ బ్యాగేజెస్ కానీ డిపాజిట్ చేసిన తర్వాత మళ్ళీ వాళ్ళని కూడా డిఎఫ్ఎండి ద్వారా పూర్తి స్థాయిలో ప్రిస్క్రిప్షన్ అయిన తర్వాత మాత్రమే లోనికి అలౌ చేస్తున్నాం.
మహేష్,
అదేవిధంగా ట్రాఫిక్ ఇబ్బంది కలగకుండా వాళ్ళ పిల్లలు ఎవరైతే విద్యార్థులు రాయటానికి వస్తారో గ్రూప్ టూకి అటెండ్ అయ్యే ప్రతి ఒక్కరిని కూడా వాళ్ళకి ఫెసిలిటీస్ ఏర్పాటు చేయడం జరిగింది.
స్వామి.
ముఖ్యంగా మనకు railway station, new bus stand, old bus స్టాండ్లో ఎవరన్నా కనుక ట్రాఫిక్ ఇక్కడ రావడానికి ఇబ్బంది కలిగితే కనుక వాళ్ళ కోసం సపరేట్గా ఒక వెహికల్స్ కూడా అరేంజ్ చేసి మేము వాళ్ళని తీసుకురావడానికి కూడా ఏర్పాటు చేసాం. ఎప్పటికప్పుడు డ్రోన్స్ ద్వారా ట్రాఫిక్ కూడా కంట్రోల్ చేయటం, అలానే వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించడం జరిగింది. ఎక్కడ మాల్ ప్రాక్టీస్ తావు లేకుండా అందరినీ కూడా హెచ్చరించడం జరిగింది. తర్వాత అదేవిధంగా ముఖ్యంగా మనం జిరాక్స్ సెంటర్స్ కానీ కంప్యూటర్ సెంటర్స్ కానీ కూడా వాళ్ళందరూ కూడా హెచ్చరికలు జారీ చేసాం. వాళ్ళ నోటీసులు కూడా ఇచ్చాం. ఎవరు కూడా ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈ పేపర్స్ని కానీ దీనికి సంబంధించిన ఏ విషయాలు కూడా చేయొద్దని చెప్పాం. అన్ని జాగ్రత్తలు తీసుకున్నాం. ప్రస్తుతానికైతే ఇప్పటి వరకు అయితే పీస్ఫుల్గా నడుస్తూ ఉంది. అందరికి కూడా విద్యార్థులందరూ కూడా అన్ని ఫెసిలిటీస్ ఇచ్చాం. వాళ్ళు రావడానికి ఏమైనా ఇబ్బంది అయితే మేము వన్ వన్ టూ కాల్ చేయండి, ఇమీడియట్గా మేము రెస్పాండ్ అయ్యి వాళ్ళు ఎక్కడున్నా కూడా ఇమీడియట్గా మీ అందరినీ కూడా మేము మీ ఎగ్జామ్ సెంటర్కి చేర్చడానికి మేము మా వంతు సహాయం చేస్తాం. అదేవిధంగా మొత్తం సుమారుగా మొత్తం ఆరు సెంటర్లకు ఆరుగురు ఇన్స్పెక్టర్లు, పన్నెండు మంది ఎస్ఐల్ని, అదేవిధంగా సుమారు వంద మంది స్టాఫ్ను కూడా నియమించడం జరిగింది.
మీ పేరండి?
ట్రాఫిక్ పరంగా కూడా కూడా ఒక ఇన్స్పెక్టర్ గారు, ఇద్దరు ఎస్ఐలు ప్లస్ యాభై మంది ట్రాఫిక్ కూడా మేము సపరేట్ ఫెసిలిటీస్ కూడా create చేయడం జరిగింది.
వాటర్ బాటిల్స్ అని not allowed, బయట బయట వచ్చేసేయండి.
కాబట్టి అన్నీ కూడా మీరు ఇది చేసుకోండి. ఈ ఎగ్జామినేషన్ చుట్టుపక్కల వన్ ఫార్టీ ఫోర్ ఉంది కాబట్టి మాకు సహకరించి మీకు ఏదైనా ఇబ్బందులు ఉంటే వన్ వన్ టూ కాల్ చేయండి. Thank you.